అందరికీ మరణాత. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువ మీద మరణించిన సమయంలో జరిగినటువంటి నాలుగు అసాధారణమైన సంఘటనల్లో దేవాలయపు తెర చినిగిపోవడం అనేది రెండవది. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశ బానిసత్వంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఉన్నారు. బానిసత్వం నుండి బయటపడిన తర్వాత దేవుడు వారిని కనాను దేశానికి తీసుకుని వెళ్ళాడు. కనాను దేశానికి ప్రయాణిస్తున్నటువంటి సందర్భంలో దేవుడైన యెహోవా మోషేతో, నేను మీ మధ్య నివసించున్నట్లు నాకొక నివాస స్థలాన్ని ఏర్పాటు చేయండి అని ఆజ్ఞాపించాడు. ఆ నివాస స్థలమే ప్రత్యక్షపు గుడారం. ఈ ప్రత్యక్షపు గుడారాన్ని ఎంత పొడవునా, ఎంత వెడల్పున, ఏ ఏ వస్తువులను ఉపయోగించి కట్టాలి, ఎవరు కట్టాలి అనే దేవుడు స్పష్టంగా మోషేకు తెలియజేశాడు. ప్రత్యక్షపు గుడారములో అతి పరిశుద్ధ స్థలము, పరిశుద్ధ స్థలం మరియు ఆవరణము మూడు భాగాలు ఉన్నాయి. అతి పరిశుద్ధ స్థలంలో దేవుడైన యెహోవా నిబంధన మందసాన్ని ఉంచమని చెప్పాడు. ఈ నిబంధన మందసంపై కెరూబుల యొక్క రెక్కల మధ్య ఒక మేఘము రూపములో దేవుని సన్నిధి ఆవరించి ఉంటుంది. ఈ అతి పరిశుద్ధ స్థలాన్ని మరియు పరిశుద్ధ స్థలాన్ని వేరుపరచటానికి దేవుడు ఒక తెరను అడ్డుగా ఏర్పాటు చేయమని చెప్పాడు. ఈ తెర కెరూబుల యొక్క పని కలిగినదిగాను, ధూమ్ర నీల రక్త వర్ణములు కలిగినదిగాను తయారు చేయబడింది. నిర్గమకాండం ఇరవై ఆరో అధ్యాయం ముప్పై రెండు నుండి ముప్పై మూడు వచనాల్లో ఈ తెరను బంగారు వంకులకు తగిలించేవారని, సంఖ్యాకాండం నాలుగో అధ్యాయం ఐదో వచనంలో ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణం చేసేటప్పుడు ఆ నిబంధన మందసాన్ని కప్పడానికి కూడా ఈ తెరను ఉపయోగించేవారని, లేవీకాండం నాలుగో అధ్యాయం ఆరు మరియు పదిహేడు వచనాల్లో యాజకుడు ప్రజల పాప పరిహారార్థమై బలిని అర్పించినప్పుడు ఆ దహన బలి రక్తంలో తన వ్రేలును ముంచి ఏడుసార్లు ఈ తెర ఎదుట ప్రోక్షించాలని వ్రాయబడింది. లేవీకాండం పదహారో అధ్యాయం రెండు, పన్నెండు మరియు పదిహేను వచనాల్లో సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ప్రధాన యాజకుడు పాప ప్రాయశ్చిత్తార్థ దినాన ప్రజల పాప పరిహారం కోసం ఆ గొర్రెపిల్ల రక్తాన్ని తన చేతిలో పట్టుకొని ఈ తెర యొక్క ఒక కొనను పైకెత్తి లోపలికి ప్రవేశించాలి. మనుష్యుడు పాపము వలన దేవునికి దూరమైపోయాడు. అతి పరిశుద్ధుడైన దేవుని యొద్దకు తన పాపముల నిమిత్తమైన ఒప్పుకోలులను గాని తన విజ్ఞాపనలను గాని చేర్చాలంటే దేవుడు బలి అర్పణ మరియు ప్రధాన యాజకుని మధ్యవర్తిత్వం ద్వారా మాత్రమే ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. దినవృత్తాంతముల రెండవ గ్రంథము మూడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో దేవుడైన యెహోవా సొలొమోను ద్వారా నిర్మింపజేసినటువంటి దేవాలయంలో కూడా ఇటువంటి తెర ఏర్పాటు చేయబడిందని వ్రాయబడింది. దేవుడైన యెహోవా ఇశ్రాయేలు ప్రజల మధ్య దేవుడుగాను మహారాజుగాను ఆసీనుడై ఉన్నాడు అని తెలియజేయడానికి గుర్తుగా ఈ తెరలో నీల, ధూమ్ర, రక్త వర్ణాలను ఉపయోగించారు. ఈ తెరను అద్దడానికి ఉపయోగించినటువంటి నీల వర్ణాన్ని సేకరించాలంటే ఎంత కష్టమో తెలుసా? ఒకటిన్నర గ్రాముల నీల వర్ణాన్ని సేకరించాలంటే సుమారుగా పన్నెండు వేల నత్తల నుండి సేకరించాల్సి వచ్చేదట. దేవుడైన యెహోవా సన్నిధి ఈ తెరకు అవతలి వైపు అనగా అతి పరిశుద్ధ స్థలంలో కెరూబుల మధ్య ఉన్నది అని చెప్పడానికి అనేక లేఖన భాగాలు సాక్ష్యంగా ఉన్నాయి. సమూయేలు మొదటి గ్రంథం నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం, సమూయేలు రెండవ గ్రంథం ఆరో అధ్యాయం రెండవ వచనం, రాజుల రెండవ గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనం, మొదటి దినవృత్తాంతాల గ్రంథం పదమూడో అధ్యాయం ఆరో వచనం, కీర్తనలు ఎనిమిది ఒకటి. ఈ వచనాలు దేవుని సన్నిధి అతి పరిశుద్ధ స్థలంలో కెరూబుల మధ్య ఉన్నది అని తెలియజేస్తున్నాయి. ఒక భక్తుడు ఈ అతి పరిశుద్ధ స్థలము అనేది పరలోకానికి ఒక ప్రతీకగా ఉన్నది అని చెప్పాడు. ఈ అడ్డతెర మీద రెండు కెరూబుల చిత్రాలు కూడా ఉండేవట. యెరూషలేము దేవాలయాన్ని నిర్మించినప్పుడు సొలొమోను ఆ దేవాలయపు గోడల మీద కూడా ఇటువంటి కెరూబుల చిత్రాల్ని రూపొందింపజేశాడు. యెహెజ్కేలు కూడా కెరూబుల యొక్క చిత్రాలను చూచాడు. యెహెజ్కేలు గ్రంథము పదవ అధ్యాయం మొదటి నుండి ఇరవై వచనం వరకు, పదకొండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఈ తెరపై ఉన్నటువంటి రెండు కెరూబుల చిత్రాలు కూడా పాపులైన మానవులు దేవుని యొద్దకు రాకుండా కాపలా కాసేటట్లుగా చిత్రీకరించబడ్డాయి. అందుచేత పరసంబంధమైనటువంటి వ్యక్తులను, మానవ సంబంధమైన వ్యక్తులను, పరసంబంధమైన విషయాలను మరియు మానవ సంబంధమైన విషయాలను వేరు చేసేదిగా కనబడుతుంది ఈ అడ్డతెర. అయితే ప్రత్యక్ష గుడారమే కానీ, దేవాలయమే కానీ, అందున్న వస్తువులే కానీ, పదార్థాలే కానీ ఇవన్నీ రాబోవు వాటి యొక్క ఛాయయే. కానీ నిజ స్వరూపము క్రీస్తులో ఉన్నది అని అపోస్తులుడైన పౌలు కొలస్సీ పత్రిక రెండో అధ్యాయం పదిహేడో వచనములోను ఎనిమిదో అధ్యాయం ఐదో వచనములోను తెలియజేశారు. పాత నిబంధన కాలంలో మనుష్యులు తమ పాపముల నుండి దేవుని యొద్ద క్షమాపణ అందుకోవడానికి అనేకమైనటువంటి బలులను ఏటేటా అర్పించేవారు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఈ విధంగా తెలియజేశారు. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము నిచ్చుటకును వచ్చెనని చెప్పెను. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని పలికారు. రాజుల మొదటి గ్రంథం ఆరో అధ్యాయం రెండో వచనంలో సొలొమోను కట్టించిన దేవాలయములో ఏర్పాటు చేయబడిన ఈ తెర అరవై మూరల పొడవు, ఇరవై మూరల వెడల్పు, ముప్పై మూరల ఎత్తు గలదిగా ఉంది అని వ్రాయబడింది. యూదుల తాల్మూడ్ అనే గ్రంథంలో ఈ తెర నాలుగు అంగుళాల దళసరిగా ఉంది అని కూడా తెలియపరచబడింది. యేసుక్రీస్తు వారు శిలువ మీద మరణించిన ఆ గడియలోనే ఈ తెర చినిగిందని మత్తయి, మార్కు, లూకా సువార్తలలో ప్రస్తావించబడింది. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం యాభై ఒకటో వచనం, మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఐదో వచనములో ఈ సంఘటనను మనం చూస్తాం. అరచేయి అంత అనగా నాలుగు అంగుళాల దళసరైనటువంటి ఈ తెరను ఏ నరమానవుడు చీల్చి ఉండలేదు, కానీ ఇది దేవుని మహాహస్తము చేతనే చీల్చబడింది. యాజకులు సాయంకాల బలి అర్పించే వేళ ఈ తెర ఎదుట నిలబడి ఉన్నారు. మరోవైపు కలువరిలో గొల్గొతపై దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు మనుషులందరి పాపాల కొరకు తన ప్రాణాన్ని పెట్టి బలిగా తన్ను తానే అర్పించుకున్నారు. సరిగ్గా అదే సమయంలో తెర చినిగింది. చినిగిన తెర ఏమని సెలవిస్తుంది అంటే, పాత నిబంధనలో దేవుడే ఏర్పాటు చేసినటువంటి ఈ బలి అర్పణల విధానానికి తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు మరణం ద్వారా స్వస్తి పలికాడు అని తెలియజేస్తుంది. హెబ్రీ పత్రిక పదో అధ్యాయము పంతొమ్మిదో వచనం, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున అనగా ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. మానవాళికున్న పాపమనే సమస్యకు క్రీస్తు రక్తము అనే విమోచన క్రయధనం యేసు క్రీస్తు ద్వారా చెల్లింపబడింది. గతంలో అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించే ప్రధాన యాజకుడు గొర్రెపిల్ల రక్తం ద్వారా మనుష్యుల పాపానికి పరిహారం చెల్లించేవాడు. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువే ఓ ప్రధాన యాజకుడిగా మారి ప్రతి మానవుడు దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉండడానికి గతములో ఉన్నటువంటి ఈ తెర అనే ప్రతిబంధకాన్ని ఆధ్యాత్మికంగా తొలగించాడు. దేవుడు ఈ ప్రతిబంధకాన్ని తొలగించాడు అనడానికి నిదర్శనంగా దేవాలయములో ఉన్న తెర కూడా చింపివేయబడింది. హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం పదకొండు నుండి ఇరవై ఎనిమిది వచనాలు, నాలుగో అధ్యాయం పదహారో వచనాన్ని బట్టి దేవుని కృపను మనము అపరిమితముగా అనుభవించగలుగుటకు యేసుక్రీస్తు నా పాపముల కొరకు చనిపోయెనని ఎవరైతే నమ్ముతారో, విశ్వసిస్తారో అట్టి వారందరికీ దేవుని సన్నిధి బాహాటంగా తెరవబడింది అని తెలియచేయటానికి ఈ తెర చినిగిపోయింది. యేసుక్రీస్తు శిలువ మరణం ద్వారా ఈ తెర చినిగిపోయి భౌతికమైన అర్పణల ద్వారా వస్తువుల ద్వారా దేవుణ్ణి ఆరాధించే విధానానికి ముగింపు వచ్చింది. ఆధ్యాత్మికంగా దేవుణ్ణి ఆరాధించుకునే వెసులుబాటు కలిగింది. తెర చినుగుట ద్వారా ఒకప్పుడు మధ్యవర్తుల ద్వారాను బలి అర్పణల ద్వారాను దేవుణ్ణి అర్పించే విధానం ముగించబడి ఒక విశ్వాసి స్వయంగా తనంతట తానే దేవుని సన్నిధికి చేరుకోగలగటానికి అవకాశం లభించింది. ఈ తెర చినుగుట అనేది పాత నిబంధన ముగిసిపోయింది అనడానికి నిదర్శనం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పలుమార్లు నేను ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి రాలేదు కానీ నెరవేర్చడానికే వచ్చాను అని తెలిపారు. యేసుక్రీస్తు వారు పాత నిబంధన అంతటిని తన శరీరం ద్వారా, తన జీవితం ద్వారా నెరవేర్చి క్రొత్త నిబంధనను అమలులోకి తెచ్చారు. హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం ఎనిమిది నుండి తొమ్మిది వచనాలు, ఎనిమిదో అధ్యాయం పదమూడో వచనం. పాపి అయిన మానవుణ్ణి అతి పరిశుద్ధుడైన దేవుని నుండి వేరు చేయటానికి ఈ తెరను ఒకప్పుడు దేవుడే ఏర్పాటు చేశాడు. అయితే దేవుడే శరీరధారిగా ఈ లోకానికి వచ్చి తన శరీరం అనే తెరను చింపివేసుకొని ఆ తెర ద్వారా మనందరకు ఆ పరిశుద్ధ దేవుని యొద్దకు ఒక మార్గాన్ని ఏర్పరచాడు. చినిగిపోయిన ఈ తెర నూతనమైన ఆరాధనా విధానానికి ఒక సాక్ష్యంగా నిలిచింది. ప్రభువు యొద్దకు విశ్వాసికి ప్రవేశం కలిగింది అని తెలియజేస్తుంది. పాత నిబంధన నెరవేర్చబడింది, క్రొత్త నిబంధన అమలులోకి వచ్చింది అని సాక్ష్యమిస్తుంది. ఈ మాటలు మీ అందరి వినికిడిలో ప్రభు దీవించునుగాక. ఆమేన్.